హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు గురువారం కదండి. కసువు బకెట్ నిండితే ఈ కసువు అంతా పారబోసి వచ్చి ఇంకా బకెట్ క్లీన్ చేస్తున్నాను. కసువు బకెట్ కూడా కసువు పారబోసిన తర్వాత నీట్గా క్లీన్ చేస్తాను. కసువు బకెటే కదా, దాన్ని క్లీన్ చేసుకోవటం ఎందుకు, అలాగే ఉంచొచ్చుగా అంటే వాసన వచ్చిద్ది. కసువు అంతా అడుగున అంటుకొని ఒక్కొక్కసారి మనం తడిగా ఉండే కసువు కూడా వేస్తాం కదా, అదంతా అంటుకొని ఒక్కొక్కసారి వర్షంలో తడిచి వాసన వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం కసువు బకెట్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. బకెట్లో కొంచెం వాటర్ పోసి ఇంక ఇదిగోండి పుల్లలు చీపురు పెట్టి రుద్దుతున్నాను. కసువు బకెట్ కదా, మనం చేతులు పెట్టడానికి మనకి అంతగా మనసు ఒప్పదు. అందుకని ఇంకా పుల్లలు చీపురు పెట్టి నీట్గా రుద్దేస్తున్నాను. వీటికి అంటుకున్న మరకలు అనేవి పోతే చాలండి. మనం అంట్లు పీసు తీసుకొని దీన్ని రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం లేదు. వీటికి అంటుకున్న డస్ట్ ఉంటుంది కదా, అదంతా నీట్గా క్లీన్ చేసుకుంటే చాలు. బకెట్ మొత్తం నీట్గా కడిగేసి ఇంక ఇదిగోండి గోడ మీద బోర్లిచ్చి పెట్టాను. గోడ మీద బోర్లిచ్చాను అనుకోండి, నీళ్ళు అనేవి ఆరిపోతాయి. కసుము అనేది బకెట్ తడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. బకెట్ అనేది బాగా ఆరిపోయిన తర్వాత అప్పుడు కసువు వేసుకోవాలి. అడుగు అనేది అంటుకోకుండా ఉండిద్ది. ఇంకా గాబు కూడా పాచి పట్టిందండి. గాబు కూడా బ్లీచింగ్ రాయాలి. గాబులో కొంచెం నీళ్ళుంటే ఇంక ఈ బకెట్లోకి తీసేసి ఇదిగోండి గాబుకు బ్లీచింగ్ రాస్తున్నాను. 4-5 రోజులకు ఒక్కసారి ఈ గాబు పాచి పడతానే ఉంటుంది. కొంచెం పాచి పట్టినా సరే అండి, నాకు చూడటానికి అస్సలు నచ్చదు. అందుకనే బ్లీచింగ్ రాస్తాను. ఎక్కువ పాచి పట్టేదాకా మాత్రం అసలు గాబును అలాగ ఉంచను. కొంచెం పాచి పట్టిందంటే నీళ్ళన్నీ తీసేసి బ్లీచింగ్ రాయాల్సిందే. బ్లీచింగ్ను కూడా ఈ చీపురుతోనే రుద్దుతానండి. కసువు బకెట్ కడిగాను కదా, అందుకనే చీపురు మొత్తం నీట్గా కడుగుతున్నాను. కసువు బకెట్ అయినా అందులో మనం ఏం వేస్తామండి, మనం ఇంట్లో వాడుకునే ఈ కవర్లని, కాగితాలని, కూరగాయల తొక్కలు అవే కదా. ఇంకా అందుకని చీపురు మొత్తం నీట్గా కడిగేసి ఇంక ఇదిగోండి గాబు మొత్తం రుద్దేస్తున్నాను. చేతులు పెట్టామనుకోండి బ్లీచింగు చేతులన్నీ కొరకపోయినట్టుగా తెల్లంగా వాసనగా ఉంటాయి. అందుకనే చేతులు పెట్టకుండా ఇలా చీపురుతో రుద్దుతాను. చీపురుతో గాబంతా రుద్దేశామనుకోండి ఇంకెక్కడ పాచున్నా సరే మొత్తం నీట్గా పోయిద్ది. పాచి ఎక్కువ అడుగునే పట్టేసిద్దండి. చుట్టుపక్కల అంత పాచే ఉండదు. ఎక్కువ శాతం ఇంకా అడుగునే ఎక్కువ పాచి అనేది ఉంటుంది. ఇంకా 4 రోజులకు ఒకసారి బ్లీచింగ్ రాసి ఇలా రుద్ది క్లీన్ చేస్తూ ఉంటాను. గాలి మాత్రం బాగా ఎక్కువగా వస్తుందండి. ఈరోజు చాలా గాలి వస్తుంది. వీడియో తీస్తుంటే వీడియో కూడా పడిపోతుంది, అంత గాలి వస్తుంది. ఇంకా కసువు బకెట్ నీట్గా కడిగేశాను కదండి, బకెట్ మొత్తం ఆరిపోయింది. ఇంకా ఆరిపోయిన తర్వాత ఇదిగోండి అడుగున ఒక కవర్ వేసుకుంటాను. కసువు ఇంతే డైరెక్ట్గా బకెట్లో వేయనండి, అడుగున ఒక కవర్ వేసి పెట్టుకొని ఇంకా ఆ కవర్ మీద కసువు వేస్తాను. అప్పుడు మనం వేసిన కసువు అనేది అడుగున అంటుకోకుండా ఉండిద్ది.
కవర్ అనేది చించేసి వెడల్పుగా వేసుకోవాలండి. అడుగున పార్ట్ అనేది మొత్తం కవర్తో నింపేసేయాలి. కొంచెం గ్యాప్ ఉన్నా సరే ఈ కసువు అనేది మళ్ళీ బకెట్లోకి వెళ్ళిపోయి అంతా అంటుకుపోయిద్ది. ఒక్కోసారి ఎంత జాగ్రత్తగా వేసినా సరే అడుగు అనేది అంటుకుపోయిద్ది. ఈ విధంగా బకెట్ క్లీన్ చేసుకొని బకెట్లో కవర్ వేసి కసువు వేస్తానండి. కసువు పారబోసినప్పుడల్లా నేను ఇంకా బకెట్ క్లీన్ చేసి ఈ విధంగా చేస్తూ ఉంటాను. కసువు బకెటే కదా, ఎలా ఉంటే ఏంటి అనుకోకూడదండి. కసువు బకెట్ అయినా సరే నీట్గా ఉండాలి. మనం ఇంట్లోనే పెట్టుకొని ఉంచుకుంటాం కదా. నాకైతే వంటగదికి దగ్గరలోనే ఉండిద్దండి. కసువు అనేది వేసుకోవడానికి దగ్గరలో ఈజీగా ఉండిద్ది కదా అని వంటగది పక్కన ఈ గొంతు ఉండిద్ది, ఈ గొంతులో పెట్టి ఉంచుకుంటాను. అందుకనే ఈగలు దోమలు అనేవి రాకుండా ఉండాలని కసువు బకెట్ని కూడా నీట్గా ఉంచుకుంటాను. ఇక్కడ గూట్లో అయితే ఇంక ఇదిగోండి వెంట్రుకలు, మనం తల దువ్వుకున్నప్పుడు మన జుట్టు ఊడిపోతూ ఉంటుంది కదా, అవి కవర్లో వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే జుట్టు ఎంత జుట్టు ఊడిపోతుందోనండి నాకైతే. రోజుకు చూడండి, ఇప్పుడు నేను చేతిలో పట్టుకున్నాను కదా, అంత జుట్టు ఊడిపోతుంది. మొన్న ఈ మధ్య కొంచెం వేడి చేసినట్టుండి జలుబు చేసి బాగుండలేదని చెప్పాను కదా, అప్పటి నుంచి అయితే జుట్టు అసలు ఎంత జుట్టు ఊడిపోతుందోనండి. ఈ 4 రోజుల్లోనే కవర్ నిండిపోయింది నాకు. ఎప్పుడూ అంత జుట్టు ఊడిపోలేదు. టైఫాయిడ్ జ్వరం వచ్చింది, ఎన్ని జ్వరాలు వచ్చినా సరే అంత జుట్టు ఊడిపోలేదండి. ఈసారి అసలు ఎంత జుట్టు ఊడిపోతుందో. ఇప్పుడు కూడా కొద్ది గొప్ప ఊడిపోతానే ఉంది. చలికాలం వచ్చి వాతావరణం చల్లగా ఉందనుకోండి, మనకి డాండ్రఫ్ అనేది ఎక్కువగా ఉండిద్ది. డాండ్రఫ్ రాకుండా ఉండాలంటే నూనె రాసుకోవద్దంటారు. మనమేమో నూనె రాసుకోకుండా ఉండలేము. కొంతమంది ఏమో నూనె రాసుకోండి అంటారు, కొంతమంది నూనె రాసుకోవద్దు అంటారు. ఏదేమైనా కానీ నా హెయిర్ మాత్రం ఈసారి బాగా ఎక్కువగా ఊడిపోతుంది. ఎప్పుడూ అంత హెయిర్ అయితే నాకు ఊడిపోదండి. చిన్న జుట్టు అయినా సరే మందంగా బాగుండేది, కానీ ఈసారి ఎక్కువ జుట్టు పోతుంది. గాబుకు కూడా బ్లీచింగ్ రాశాను కదండి, ఇంకా గాబు కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసి వాటర్ పట్టేసేయాలి. చీపురుతోనే మొత్తం రుద్దుతున్నానండి. చీపురుతో బాగా రుద్దామనుకోండి పాచి మొత్తం పోయిద్ది. ఇంకా గాబు కడగటానికి వాటర్ పోసాను కదా, ఆ నీళ్ళన్నీ ఇదిగోండి ఈ డబ్బాల్లో పట్టుంచుతున్నాను. ఇవి నేను గాబులో వేసి వాడుకుంటాను కదా, ఇవి కూడా పాచి పడతాయి. ఇంక ఈ బ్లీచింగ్ నీళ్ళు వేసి కాసేపు ఒక గంట సేపు ఉంచామనుకోండి, వీటికున్న పాచి కూడా పోయిద్ది. మళ్ళీ మనం ప్రత్యేకంగా వీటిని రుద్దుకొని క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. బ్లీచింగ్ నీళ్ళు వేస్తే చాలండి, పాచి అనేది త్వరగా పోయిద్ది. ఒక్కోసారి అయితే అంట్లు రుద్దేటప్పుడు ఈ డబ్బాలన్నీ కూడా పీచేసి రుద్ది నీట్గా క్లీన్ చేస్తాను. ఈ బ్లీచింగ్ నీళ్ళు ఒక్కొక్కసారి ఇంకా గాబు దగ్గర బట్టలు ఉతికే కాడ కొంచెం పాచి పట్టిద్ది కదా, అక్కడ పోస్తుంటాను. గాబు మొత్తం నీట్గా కడిగేసి ఇంకా మోటార్ వేసి వాటర్ పడుతున్నాను. గాబు అనేది నీట్గా ఉంటే వాటర్ వాడుకోవడానికి కూడా మనకు బాగుండిద్ది. ఈ పైపు చూడండి, ఈ పైపుకి ఈ మోటార్కి నేను ఈ పైపు లాంటిది పెట్టుకున్నాను. ఈ పైపు కనుక తీసేసామనుకోండి నీళ్ళన్నీ చిందర వందరగా పోతాయి. అందుకనే ఈ పైపు ముక్క లాంటిది సెట్ చేసుకున్నా. ఇప్పుడు నీళ్ళు మొత్తం చూడండి గాబులోకే వస్తున్నాయి. ఉదయం నుంచి మొదలుకుంటే ఈ పనులన్నీ చేయటానికి ఎంత టైం పట్టిద్దో.
గాబు నిండా నీళ్లు పట్టేశానండి. ఇంకా అంట్లు కడుక్కోవడానికి, బట్టలు ఉతకడానికి ఏ ఇబ్బంది ఉండదు. గాబంతా పాచిపట్టుండి ఆ నీళ్లు వాడుకోవాలంటే అసలు వాడుకోబుద్ధి కాదు, మనశ్శాంతి అనిపించదు. ఇంట్లో కసువు కూడా మంగళవారం కానీ శుక్రవారం కానీ పారబోయమండి. ఇంకా మిగతా రోజుల్లో ఎప్పుడైనా పారబోస్తాం. మళ్ళీ సాయంత్రం పూట పొద్దుగూకినాక కూడా చీకటి పడ్డప్పుడు కూడా కసువు పారబోయకూడదు. కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి మనకి, అవి సెంటిమెంట్గా పాటిస్తూ ఉంటాము. మన పెద్దవాళ్ళు చెప్తారు కదండి, శుక్రవారం రోజు కసువు పారబోయకూడదు, బూజు దులపకూడదు అంటారు. కొంతమంది అయితే బండ్ల కూడా తుడుచుకోరండి, అంత సెంటిమెంట్తో ఉంటారు. అందుకని కొన్ని కొన్ని అన్ని పాటిస్తూ ఉంటాము. వంటగదిలోకి వచ్చి వంట స్టార్ట్ చేయబోయే ముందు కిటికీలన్నీ ఓపెన్ చేస్తానండి. కిటికీలు మొత్తం ఓపెన్ చేసి ఉంచామనుకోండి, ఇంట్లోకి ఎండ, గాలి, వెలుతురు అనేది బాగా వచ్చిద్ది. అదిగాక మనం పొయ్యి ముట్టించినప్పుడు అంతా ఓపెన్గా ఉండాలండి. కిటికీలు కానీ తలుపులు కానీ అన్నీ మూసేసినట్టు ఉండకూడదు. గ్యాస్ అనేది కొంచెం వాసన వచ్చినా సరే మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండిద్ది. ఇంకా మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాలి కదండి, ఇంకా వాడికి ఒక పొయ్యి మీద రైస్ పెట్టేశాను. పొయ్యి ముట్టించబోయే ముందు పొయ్యి కొంచెం క్లీన్ చేస్తాను. అంటే ఒక క్లాత్ తీసుకొని పొయ్యి మీద ఏమన్నా ఉంటే వాటిని నీట్గా తుడిచేసి పొయ్యి ముట్టిస్తాను. వంట మొత్తం అయిపోయిన తర్వాత తడి క్లాత్తో క్లీన్ చేస్తాను. నైట్ మిగిలిన అన్నం కూర అవి ఉండయండి, వాటన్నిటిని ఒక గిన్నెలోకి సర్దేసుకుంటున్నాను. నైటే సర్దేసుకొని పెట్టేసుకుందామంటే బొద్దింకలు ఎక్కువగా వస్తున్నాయండి. బొద్దింకలు ప్లేట్ల మీద కూడా వాలుతున్నాయి. అందుకనే నైట్ ఏం చేస్తున్నానంటే ఈ గిన్నెలన్నీ బయట టీవీ ఉంది కదండి హాల్లో, అక్కడ పెట్టేస్తున్నాను. బొద్దింకలు ఎక్కువగా వస్తున్నాయి. నైట్ మనం లైట్లు ఆపేసామంటే చాలండి, ఎన్ని బొద్దింకలు వచ్చేస్తున్నాయో. బొద్దింకలు మందు రాసినప్పుడు పోతున్నాయి, కానీ మనం మందు పూయటం ఒక్కోసారి మర్చిపోయినప్పుడు మాత్రం బొద్దింకలు ఎక్కువగా వస్తున్నాయి. ఇంక ఈ ప్రాబ్లం అంతా ఎందుకులని అన్నం గిన్నెలు అవన్నీ ఇంక టీవీ ఉన్న గదిలో పెట్టేసి ఇంకా ఉదయం పూట ఇదిగోండి ఈ చిన్న గిన్నెలోకి తీసి పెట్టుకుంటాను. ఉదయం పూట అయితే బొద్దింకలు అలాంటివి ఏం రావు, ఒక్క నైటేనండి. అది లైట్లు ఆపేసి మనం పడుకుంటాం చూడండి, అప్పుడు వస్తాయి ఎక్కువగా బొద్దింకలు. వీటన్నిటిని అరమారలోకి సర్దేసి ఇంకా కడగాల్సిన అంట్లన్నీ టబ్లో పడేశాను. వంట పని అయిపోయిన తర్వాత అంట్లు పని, బట్టల పని చూసుకుంటానండి. ముందు పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, వాళ్ళకి టిఫిన్లు, అన్నం, కూరలు ఇంకా అవన్నీ రెడీ చేసి పెట్టాలి. నైటు రసం పెట్టాను, ఆ రసం కొంచెం ఉన్నాయి. ఇంకా బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను.
ఈరోజు టిఫిన్ అయితే దోశలండి. దోశల పిండి కూడా ఉంది, చట్నీ కూడా ఉంది. చట్నీ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేశాను. కూర అయితే మాత్రం బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. బంగాళదుంపలో మొత్తం చెక్కు తీసిన తర్వాత ఆ పొట్టు అనేది ఇంకా తీసి డస్ట్బిన్లో పడేస్తున్నానండి. డస్ట్బిన్ అనేది ఇంకో వంటగదికి పక్కనే గొందిలో ఇంకా కసు బకెట్ అనేది పెట్టేస్తాను. నాకు దగ్గరలో ఉండిద్ది కదండి, ఈజీగా ఉంటుంది కసు వేసుకోవటానికని దగ్గరలో పెట్టుకుంటాను. వంటగదికి దగ్గరలో ఉండిద్ది కదండి, అందుకనే కసు బకెట్ని కూడా నీట్గా ఉంచుతాను. ఒక్కోసారి అయితే మూత కూడా పెట్టి ఉంచుతానండి, ఈగలు దోమలు అవన్నీ వాలకుండా ఉంటాయని. ఆ వాలినవన్నీ మళ్ళీ మనకు వంటగదిలోకి రాకుండా ఉంటాయిలని మూత కూడా పెట్టి ఉంచుతాను. నా వీడియోలు చూసి నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. దుర్గాలక్ష్మి గారికి మాత్రం చాలా thanks అండి. నా ప్రతి వీడియోకి కామెంట్ పెడతా ఉంటారు. ఒక్కొక్క వీడియోకైతే ఎన్నో కామెంట్లు పెడతారు, 5-6 కామెంట్లు వస్తాయి. అంత ఓపికగా నా వీడియోలు చూసి కామెంట్లు పెడుతున్నందుకు మీకు మాత్రం చాలా thanks అండి. పని కొంచెం త్వరగా అవ్వాలంటే బంగాళదుంపలు కట్ చేస్తున్నాను కదండి. ఇప్పుడు బంగాళదుంప అనేది లాస్ట్లో ఒక బంగాళదుంప ఉన్నప్పుడు ఇంకా ముందే తిరగమాత పెట్టి ఉంచుకుంటానండి. తిరగమాత కాలేలోపు మనం బంగాళదుంప కట్ చేసుకోవచ్చులే అని మళ్ళీ బంగాళదుంపలు మొత్తం కట్ చేసి మళ్ళీ పొయ్యి మీద తిరగమాత పెట్టుకొని అదంతా కాలేదాకా మనం ఉండాలంటే ఒక 5 నిమిషాల టైం అనేది వేస్ట్ అయ్యిద్ది. అందుకనే బంగాళదుంప కట్ చేస్తానే ఇంకా లాస్ట్లో ఉండయి అనుకున్నప్పుడు ఇంకా తిరగమాత పొయ్యి మీద పెట్టేస్తాను. మనకు ఒక 5 నిమిషాలు టైం అనేది సేవ్ అయ్యిద్ది కదండి. ప్రతి ఒక్క పనికి ఒక్క 5 నిమిషాలు టైం సేవ్ అయిందంటే అప్పుడు చూడండి 10 పనులకి ఎంత టైం సేవ్ అయిద్దో మనకి. అన్నం ఉడికింది కదండి. ఇంకా చిన్న పొయ్యి మీద ఏమో కూర పెట్టేశాను. ఇంకా పెద్ద పొయ్యి మీద మా వాడికి స్నానానికి నీళ్లు పెట్టేశాను. ఇలా అడ్జస్ట్ చేసుకుంటా పనులు చేసుకోవాలండి. ఏ పొయ్యి మీద ఏది పెడితే పని త్వరగా అయిద్ది అని కూడా ఆలోచించుకొని పనులు చేసుకోవాలి మనం. ఇంకా బంగాళదుంప ఫ్రైలోకి 2 వెల్లుల్లి రెబ్బలు దంచేసాను. కొంచెం మసాలా వేసుకుంటేనే ఫ్రై అనేది చాలా బాగుండిద్దండి. ఎక్కువ మసాలా అయితే ఏం వేయట్లేదు, 2 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసాను. ఏ కూరైనా సరే ఎక్కువ ఎక్కువ ఆయిల్, ఎక్కువ ఎక్కువ మసాలా వేయనండి. మేము చాలా తక్కువ ఆయిల్, తక్కువ మసాలా తింటాము. పొయ్యి మీద నీళ్ళు కాకి పొయ్యి ఖాళీ అయ్యేలోపు ఇంకా దోశల పిండి రెడీ చేసుకుంటున్నాను. దోశల పిండిలో కొంచెం ఉప్పేసి వాటర్ పోసి దోశలు వేయటానికి వీలుగా ఉండేటట్టు కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఇంక ఇదిగోండి ఒక గిన్నెలో చట్నీ ఉంది. చట్నీ నిన్న వేసింది మిగిలిందండి. మిక్సీ జార్ అనేది చిన్నది లేదు, పెద్ద జార్ అవటం వల్ల కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చట్నీ వేసుకోవాల్సి వస్తుంది. ఇంక ఈ చట్నీ మిగిలింది కదండి, దీంట్లో కొంచెం వాటర్ పోసి పల్చగా కలుపుతున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చట్నీ అనేది కొంచెం గట్టిగా వచ్చిద్ది, అందుకనే ఇలా వాటర్ పోసి కలుపుతున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.